అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ గర్వించదగ్గ కాదు, భారతదేశం గర్వించదగ్గ ప్రజాకవి మన శ్రీ కాళోజి నారాయణరావు గారి జయంతి ZPHS ఎనగల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి కాళోజి నారాయణరావు గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిదని ఓ సందర్భంలో జేపీ గారి గురించి అన్నారు. అట్లా ప్రతి ఉద్యమ జీవుని గురించి కూడా అన్నాడు. అలాగే ఒక సిరా సిరా చుక్క లక్ష మెదళ్ళకు కదలిక అని కూడా చెప్పడం జరిగింది. అలాగే అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకలించు ఆంధ్రుడా చావెందుకురా అని తెలుగు భాష గొప్పదనం గురించి చెప్పడం జరిగింది. అలాగే మన స్త్రీల చర్చిన మన మండలాధీశులను కాలంబు రాగానే కాటేసి బుసగొట్టాలని పగా ప్రతీకారం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని బడుగు బలహీన వర్గాలకు సూచన ఇచ్చి ఒక ఉద్యమ జీవితాన్ని ప్రేరేపించడం జరిగింది. చాలా వి విభిన్న రంగాల్లో తనదైన శైలిలో కవిత్వాన్ని ఆయుధంగా చేసుకొని ముందుకు నడిచినటువంటి ప్రజాకవి శ్రీ కాళోజి నారాయణరావు గారు వారి జన్మదినాన్ని మేము ఈరోజు ఘనంగా పిల్లలకు నిర్వ తెలియజేసి జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఇవే నివాళులు.